ఏ
అప్పుడు మా దగ్గర రాలేదు. ఈ కిచెన్ వేస్టే యూజ్ చేసి నేను ఎక్కువగా kitchen waste compost గురించి చెప్పింది నేనే సార్.
ఓకే, మంచిదమ్మా.
స్టార్టింగ్లో రకరకాలుగా తయారు చేసి.
ఇప్పుడు అంటే ఎన్ని రకాలు తయారు చేసినా మనం అది ఎంత సుఖంగా తయారు చేయగలుగుతాం, బయట పడేయకుండా చేయగలుగుతాం.
ఉమ్, అది
ఈ రెండు మీరు అది చాలా గొప్పగా చేశారు.
ఉమ్,
రెండవది ఏంటంటే మన ప్రోడక్ట్స్ వాడినప్పుడు మేము ఇంకోటి ఇవాళ అంటే మనం ఏ స్టేజ్లో రైతులకు కూడా, రైతులకు కానీ మీకు కానీ ఒకటి, మేము ఇవాళ ఎలాంటి స్టేజ్లో ఉన్నామంటే మీరు పెళ్ళికి వెళ్తా పట్టు చీర కట్టుకొని తోటలోకి వెళ్ళి తోటలో పోయి మందులేసి రా వచ్చి అంత తేలిక మా ప్రోడక్ట్స్తో గ్రోత్ ఫిట్ కానీ నెమ్జాప్ కానీ
ఆ, అది అది ఎప్పుడైనా అలా ఉండాలి.
అలా ఉండాలి.
మహిళలకి తేలిగ్గా ఉండాలి ఏ పని చేసినా.
తేలిక.
నేను అదే చెప్తానన్నమాట, ఈజీగా చేయాలి.
Enjoy enjoy doing terrace garden.
అది అది ఆ
బాగా చెమట పట్టింది, ఏ ఎలాగా ఏ
సార్ నేను చెప్పినట్టు చెప్తున్నాను. నేను ప్రతి వీడియోలో ఇదే చెప్తాను సార్. ఈజీగా హ్యాపీగా చేసుకోవాలి, ఈజీగా పెంచుకోవాలి.
ఏ
ఉమ్.
భర్త టీ అడిగితే ఉండు మొదటి మొక్కకి ఇది చేయని అని అనకూడదు.
ఓకే.
ఆ పిల్లలు అడిగితే వెంటనే పరిగెత్తుకెళ్తారు, కానీ మొగుడు అడిగినప్పుడు మటుకు కొంచెం లేటు.
ఆ.
ఏ అదే అదే అమ్మ, అందరం అనుభవాలు అయ్యి మేము అందుకని అందుకని అంటే ఏదో సీరియస్గా కాదు కదా ఇది, మనం
షేక్ అవుతారు కొంచెం ఆగు అని. కాదు కాదు,
అవునులేండి,
నవ్వుకోవటానికి.
అదే అదే
నవ్వుకోవడానికి serious.
Enjoy doing terrace garden అందులో పార్టే ఇది.
అవును.
రామ్మా నువ్వు కూడా రా తల్లి, నీకు నా ఫోన్ రామ్మా నువ్వు మీరు కూడా. ఇప్పుడు ఆవిడ అందరికీ చెప్తుంది కదా, మరి అందరికీ చెప్పాలంటే ఆవిడకి అందరూ ఉండాలి.
ఆ, అందరూ చెప్పాలి. నమస్తే సార్.
చెప్పండి అమ్మా.
Nematodes ప్రాబ్లమ్స్ గురించి ముందు మాకు తెలియదు. నేను థర్టీ త్రీ ఇయర్స్ నుంచి నేను టెర్రస్ garden చేస్తున్నాను. మాకు తెలియదు అనమాట. అప్పుడు మేము తీగ జాతులు వేసాము, అన్నీ వేసాము, మాకు ఎట్లా ఆశించలేదు. తర్వాత ఇప్పుడు కొన్ని సంవత్సరాల నుంచి మాకు Nematodes ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయినాయండి. ఎంతోమంది మాకు యూట్యూబ్ ద్వారా చెప్తున్నారనమాట కామెంట్స్లో అట్లా. వాటిని ఎలా కంట్రోల్ చేయాలనేది నాకు ఐడియా లేదు. కలబంద వేయండి, అది వేయండి, పసుపు వేయండి, లేకపోతే వేపాకులు వేయండి, అంతవరకు చెప్పగలుగుతున్నాము. మాకు తెలియదు అనమాట ఇది. నాకు నా garden లో ఎప్పుడు రాలే. నేను కిచెన్ వేస్ట్ ఎక్కువ యూజ్ చేస్తాను, పశువుల ఎరువు. తర్వాత మేము మొక్కలు కూడా ఎక్కువగా నర్సరీల్లో నుంచి పెద్దగా తెచ్చేవాళ్ళం కాదు. ఆ పొలాల్లో వెళ్ళటం, మా విత్తనాల ద్వారా మేము చేసుకోవటం, నాటు విత్తనాలు ఎక్కువగా మేము యూజ్ చేస్తాం కదా అనమాట. తీగ జాతులు కానీ, వంగ కానీ, మిర్చి కానీ ఇవన్నీ నాటు విత్తనాలే. హైబ్రిడ్ జోలికి వెళ్ళలేదు. ఇప్పుడు గ్రాఫ్టెడ్ మొక్కలు, పండ్ల మొక్కలు మేము పెట్టడం మొదలుపెట్టిన తర్వాత నాకు ఒక రెండు జామ మొక్కలు, టెన్ ఇయర్స్ జామ మొక్కలు అవి మొన్న రెండు మొక్కలు చచ్చిపోయాయి. సారు ఎక్కువగా Nematodes గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఆ ద్రావణాలు, కషాయాలు అనే చెప్పారు. తర్వాత ఒకసారి కలుద్దామంటే ఈ రోజు నాకు దొరికారు అనమాట సారు. నేను ఒకసారి మాట్లాడదామని ఒకసారి ఫోన్ కూడా చేశాను. ఫోన్ చేసినా కూడా వాళ్ళు
పేరు గుర్తుందమ్మా నాకు, నా మీ నాతోనే మాట్లాడారు.
అవునా? ఓకే, మాట్లాడాను. తర్వాత ఇప్పుడు నాకు ఈ నర్సరీ మేళ ద్వారా మీరు చెప్పారు. మా వ్యూవర్స్కి మీరు కరెక్ట్గా Nematodes పోగొట్టే plants కానీ, మీరు చేసే విధానాలు కానీ మాకు చెప్తే మేము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాం.
ఏంటి సార్?
చాలా సంతోషం తల్లి. అంటే ఎవరైనా టెర్రస్ garden కానీ లేకపోతే ముందర ఇంటి ముందర స్థలంలో కానీ వేస్తారంటే చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే ఇవాళ ముఖ్యంగా స్త్రీలు పిల్లలు, మొక్కలు, భర్త అనే దీంట్లో ఉన్నారు. ఏ అందుకని అంటే దాని వాతావరణానికి పనికి ఆనందం కలుగుతుంది.
అవును,
రెండవది ఏంటంటే ఇవాళ ఈ కలుషిత వాతావరణంలో ఒక మంచి కూరగాయలు ఎక్కడ దొరుకుతాయో తెలియట్లేదు.
తెలీదు.
మన ఇంట్లో పండించిన వాటితో మనం గనక చేసుకోగలిగితే సగం రోగాలు తగ్గుతాయి. నేను చాలా ఊర్లు తిరుగుతాను రైతుల దగ్గరికి. నేను మొట్టమొదటి ప్రశ్న ఏమడుగుతానంటే, మీ ఊర్లో ఎంతమంది క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారు అని అడుగుతాను.
ఓ, అది
ఇప్పటిదాకా నాకు క్యాన్సర్ పేషెంట్లు లేరన్న ఊరు చెప్పింది లేదు, కిడ్నీ పేషెంట్లు లేరన్నది.
లేదు. అవును.
ఇంటికి ఒకడు ఉన్నారు.
ఎందుకు అని అంటే పూర్తిగా మనం తినే పదార్థాల్లో
ఉమ్, అవును.
మీరందరూ ఇవాళ చాలామంది మా దగ్గరికి వస్తూ ఉంటారు కదా టెర్రస్ garden ఉందని, మేము కూరగాయలు పండిస్తున్నాం, అయితే చాలా సంతోషం అంటారు.
ఉమ్, ఉమ్,
నిన్న ఒక ఆవిడ వచ్చారు, ఏమంటే నేను వారం రోజులు లేకపోతే మొక్క దిగులుగా ఉంటుంది.
ఉమ్.
మొక్కలు మాట్లాడతాయి మీతో,
ఆ, అవును, అది
నిజమండి.
అది మీ అనుభవం,
కూడా నేను వీడియో చేశాను.
నిజమండి.
మీ అనుభవమే కదమ్మా.
కరెక్టే. అవునండి. అవునండి.
ఇట్లాగా మీరు ఏదైతే చేస్తున్నారో ఇందులో అన్నిట్లోకంటే ప్రపంచంలో నలభై శాతం Nematodes ఉన్నాయమ్మా. ప్రపంచం మొత్తంలో ప్రతి పంటకే ఉంది.
ఆ!
అది మీరు చెప్పిన తర్వాత నాకు ఎక్కువ అవగాహన వచ్చింది సార్ దాని మీద.
ఆ!
దీని
అసలు అప్పుడే కనిపెట్టాను నేను. ఆ Nematodes అంటే ఏంటి అనుకున్నాను.
Nematodes గురించి అప్పుడు మా దగ్గర రాలేదు.
మీరు చెప్పాకే నేను కనిపెట్టాను.
ఈ కిచెన్ వేస్టే యూజ్ చేసి నేను ఎక్కువగా kitchen waste compost గురించి చెప్పింది నేనే సార్.
ఓకే, మంచిదమ్మా.
స్టార్టింగ్లో రకరకాలుగా తయారు చేసి.
ఇప్పుడే అంటే ఎన్ని రకాలు తయారు చేసినా మనం అది ఎంత సుఖంగా తయారు చేయగలుగుతాం, బయట పడేయకుండా చేయగలుగుతాం.
ఉమ్, అది
ఈ రెండు మీరు అది చాలా గొప్పగా చేశారు.
ఉమ్,
రెండవది ఏంటంటే మన ప్రోడక్ట్స్ వాడినప్పుడు మేము ఇంకోటి ఇవాళ అంటే మనం ఏ స్టేజ్లో రైతులకు కూడా, రైతులకు కానీ మీకు కానీ ఒకటి, మేము ఇవాళ ఎలాంటి స్టేజ్లో ఉన్నామంటే మీరు పెళ్ళికి వెళ్తా పట్టు చీర కట్టుకొని తోటలోకి వెళ్ళి తోటలో పోయి మందులేసి రా వచ్చే అంత తేలిక మా ప్రోడక్ట్స్తో గ్రోత్ ఫిట్ కానీ
ఆ, అది
అది సార్.
నెమ్జాప్ కానీ
అది ఎప్పుడైనా అలా ఉండాలి.
అలా ఉండాలి.
మహిళలకి తేలిగ్గా ఉండాలి ఏ పని
రైట్.
తేలిక.
చేసినా. నేను అదే చెప్తానన్నమాట, ఈజీగా చేయాలి
Enjoy
అవును.
అది.
enjoy doing terrace garden.
అది
బాగా చెమట పట్టింది,
అవును సార్.
ఆ
ఏ ఎలాగా ఏ
అవును.
సార్ నేను చెప్పినట్టు చెప్తున్నాను. నేను ప్రతి వీడియోలో ఇదే చెప్తాను సార్. ఈజీగా హ్యాపీగా చేసుకోవాలి,
ఆ! కష్టపడకూడదు.
ఏ
ఈజీగా పెంచుకోవాలి.
కష్టపడ
ఉమ్.
భర్త టీ అడిగితే ఉండు మొదటి మొక్కకి ఇది చేయని అని అనకూడదు.
ఓకే.
ఆ పిల్లలు అడిగితే వెంటనే పరిగెత్తుకెళ్తారు, కానీ మొగుడు అడిగినప్పుడు మటుకు కొంచెం లేటు. ఏ అది అదే అమ్మ, అందరం అనుభవాలు అయ్యి మేము అందుకని అందుకని అంటే ఏదో సీరియస్గా కాదు కదా ఇది, మనం
షేక్ అవుతారు కొంచెం ఆగు అని.
అవునులేండి,
నవ్వుకోవటానికి.
అదే అదే.
నవ్వుకోవడానికి serious.
Enjoy doing terrace garden అందులో పార్టే ఇది.
Yes yes yes.
అవును.
ఇప్పుడు మీరు ముఖ్యంగా అడిగిన Nematodes అంటే కొంతమంది ఏమంటారంటే మాకు తెల్ల పురుగు పైన కనపడిందండి.
Nematodes.
ఇవి అమ్మ Noorjahan, ఈ ఈ బుడిపిలు ఉన్నాయి చూసారా? ఈ బుడిపిలే అవి మనకి మైక్రోస్కోప్లో కానీ కనపడదు, అది లోపలికి వెళ్ళిపోతుంది.
సన్నగా
ఆహా.
వెళ్ళిపోయి
చాలా మంది ఏం చేస్తారంటే మొక్క ఎండిపోతుంది మనం బలం ఇద్దామని ఈ ఆకులు కట్ చేస్తారు, ఇంకా దీనికి బలం ఇస్తారు.
కట్ చేయటము.
అదే చేస్తున్నాం,
మనం బలం ఇచ్చినప్పుడు ఏమవుతుంది, ఈ తీసుకొని బాగా బలపడతాయి.
ఇంకా బలపడుతుంది.
అంటే ఇదేమో టెర్రస్ గార్డెన్లో ఫోటోనే మీకు చూపిస్తున్నాను, ఇది పొలంలోది.
అబ్బో,
ఇదిగోండి, విపరీతంగా వచ్చేసి మొత్తం మొక్కలు తోటలు తోటలే పోతాయి,
తోటే
అంటే ముప్పై ఏళ్ల తోట కానివ్వండి, ఏదైనా కానీ దీన్ని ఏం చేస్తుందంటే ఇది ఇక్కడి నుంచి చూసారా, ఇక్కడి నుంచి పెరగదు, ఇక్కడే ఉంటాయి.
తోటలే పోతున్నాయి. అవును.
ఈ మొత్తం బలమంతా తీసుకుంటాయి,
లోపల పీల్చేస్తుంది అనమాట, రసం అంతా లోపల అంతా పీల్చేసి చెట్టు ఎండిపోద్ది.
ఇంకా దాని బలం నే
వన్ డేలో నీరసించిపోద్ది, వాడిపోద్ది అనమాట.
అదే రాత్రి చక్కగా ఉండింది, మొన్నాడు పోతే ఇలా ఉంది ఏంటనుకుంటారు.
వంగ మొక్క కానీ ఇది ఇవి అలా ఉండిపోయి.
ఏ ఇది అన్నమాట. అంటే ఇక్కడ దాకానే ఇది మొత్తం కిందకంతా లాగేస్తుంది. దీనికి చాలామంది ఏం చేస్తారంటే అది వేసాము ఇది వేసాము అని. దీని ముందర ఒక ఎజంప్షన్ ఏముండేదంటే బంతి పూలు కనుక వేస్తే ఎర్ర బంతి వేసినా Nematodes రావు అని.
ఫ్లవరింగ్ ఎక్కువ రావట్లేదా, గ్రోత్ లేదు, ఫ్లవరింగ్ ఎక్కువ రావట్లేదు. దానికి
అవునండి, విన్నాను.
మేము టూ ఇయర్స్ నుంచి బంతి తోటలకు ఇస్తున్నాము.
లీటర్ని వంద లీటర్లు కలపాలి. మీకు ఎన్ని మొక్కలు ఉంటాయి?
ఆహా. ఎట్లుంది సార్?
తగ్గిపోయిందని ఒకటిన్నర ఎకరానికి వేసి
ఇరవై మొక్కలు అంటే నార్మల్గా ఒక వాటర్
బంతి తోటలకే ఇస్తున్నారు.
ఇప్పుడు పది బంతి తోటకే ఇచ్చాం.
ఒక యాభై ఒక మూడు బకెట్లు తీసుకుంటుందా
మన గ్రామ్ బజార్ యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, బంతి ఉంది, చామంతి ఉంది, రోజెస్ ఉన్నాయి.
మీ నార్మల్ బకెట్? అది ట్వంటీ లీటర్స్ బకెట్ అది అంటే సిక్స్టీ లీటర్స్ తీసుకుంటుంది.
మీకు ఇవాళ ఇంకొక ఫోటో మేము గుజరాత్లో ఆ రోజెస్ ఫోటో ఎలాగొచ్చిందో చూపించాడు.
అంటే లీటర్ని వంద లీటర్లు కలుపుకోవాలి సార్. మీరు లీటర్ని వంద లీటర్లు కలుపుకొని మొక్కలకు ఇచ్చి ఇంకా వేరే మొక్కలు ఉంటే ఆ మొక్కలు
ఇట్లా
వీటి గురించి బాగా ఎక్కువగా
కూడా ఇవ్వండి,
అవునమ్మా,
అడుగుతున్నారు
లేదు అనుకుంటే స్టోర్
చూడండి
సార్ మాకు.
చేసుకోండి మిగతాదంతా,
ఎలా మొక్కలు ఎండిపోయి ఎలాగొస్తాయో.
మొక్కలు ఎండిపోయినాయి ఇదంతా.
ఓకేనా?
ఈ మొక్క బతికిందమ్మా, ఈ మొక్క ఏదైతే
ఎట్లా అంటే ఇది ఇప్పుడు మీరు వాడే ముందు రోజు వాటర్ పెట్టుకోవాలి, వాడే రోజు వాటర్ ఇవ్వద్దు, ఇదే వాడాలి.
ఆ ప్యాకెట్ ఇవ్వు బాబు.
ఓన్లీ లీటర్ని వంద లీటర్లు
బతికి
హలో బాబు, ఆ ప్యాకెట్ ఇవ్వమ్మా.
కలిపి ఇదే వాడాలి.
నిమ్జాప్ ఒకటి ఇప్పుడు
వాడిన తర్వాత
నెమ్జాప్ ఈ ప్యాకెట్ మీదే అడ్రస్సు, ఫోన్ నెంబర్స్ ఉన్నాయండి. ఆ ఫోన్ నెంబర్లకి మీరు చేస్తే వాళ్ళు క్లియర్గా మీ మొక్కని బట్టి, మొక్క సైజుని బట్టి వాళ్ళు ఎంత క ఇది ఈ కషాయం ఈ వెయ్యాలి, ఎంత నీళ్లు కలపాలి అనేది వాళ్ళు క్లియర్గా చెప్తారు. ఒకసారి నెంబర్కి ఫోన్ చేసి మీరు తీసుకోవాలనుకుంటే వాళ్ళతోటి మాట్లాడి మొత్తం మీ డౌట్స్ అన్నీ అడిగి, ఒక మొక్కకి Nematodes వస్తాయి, పక్కన ఒక కొంచెం దూరంలో ఉన్న మొక్కకి Nematodes రాకపోవచ్చు, అలాంటప్పుడు రెండు మొక్కలకి ఈ కషాయం వెయ్యొచ్చా అనేది కూడా మన మన డౌట్స్, ఏ ఏ డౌట్స్ ఉన్నాయో ఆ డౌట్స్ అన్నీ అడిగి వాళ్ళ దగ్గర క్లారిటీ తెచ్చుకున్న తర్వాత ఈ ప్యాకెట్ కొని వాడండి.
పూర్తిగా ఆకులతో చేసిన కషాయం.
అండ్ ఆకులతో చేసిన కషాయం అని ఎంత గొప్పగా చెప్పుకుంటున్నామో అంతకంటే గర్వంగా ఏంటంటే ప్రపంచంలో ఇదొక్కటే రసాయనాలు లేని Nematodes కిల్లర్ మందు.
డీటెయిల్స్ పెట్టారు అనుకోండి, ఎట్లా వాడాలి ఏంటనేది పెడతాము. లేకుంటే మీకు క్లారిటీగా మీరు వాడేటప్పుడు చెప్పినా కూడా కాల్ చేసి చెప్తాం
అది.
సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ ఇది లీటర్ని hundred litres, hundred litres per ten M L madam.
ఇది Chandrasekhar గారు, మురళి గారు తయారు చేసింది.
ఇది హండ్రెడ్ ఎంఎల్, ఇది టెన్ లీటర్స్లో కలపాలి.
మేమందరం ఒక టీంలోనే ఉంటాం.
ఇది
ఎలా వాడాలంటారు?
సో దీన్ని ఒక లీటర్ వంద లీటర్ నీళ్ళల్లో కలపాలి.
ఇది వన్ లీటరు హండ్రెడ్ లీటర్స్లో కలపాలి.
ఒక లీటరు.
ఈ నురగ కూడా మందేనమ్మా.
ఆహా! ఆ!
ఏ మనం కలిపినప్పుడు బాగా నురగ వస్తుంది, అది పక్కకు తీసేయొద్దు.
ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, అసలు ఎక్స్పైరీ ఉండదు.
అట్లాగే ఇందులో ఆకులతో కాబట్టి కొన్నిట్లో కొంచెం పొడి పొడిగా ఉంటుంది, అది కూడా మందే.
ఎక్స్పైరీ ఉండదు, కానీ మీ ఎక్స్పైరీ ఉండదు అంటే మీరు నమ్మరు ఎవరైనా కూడా. ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఉంటుందని చెప్తారు, ఎందుకంటే ఇది చేసింది మేమే ప్రోడక్ట్
ఓకే, మన మొక్క వయసును బట్టి ఇస్తాం ఇక్కడ.
మేడం. ఇది గ్రోత్కి, ఫ్లవరింగ్కి, ఫ్రూటింగ్కి, ఈల్డింగ్కి మేడం.
అందుకని మాకు రోజు అందరు రైతుల దగ్గర నుంచి కానీ ఎవరి దగ్గర నుంచి అయినా మా టీం మొత్తానికి మూడు నాలుగు వేల ఫోటోలు వస్తాయమ్మా.
ఇది గ్రోత్ ఫిట్ వచ్చేసి మీరు కావాలంటే మన గ్రామ బజార్ యూట్యూబ్ ఛానల్ చూడండి, అందులో ఫ్లవర్స్కి చాలా మందికి ఇచ్చాము,
మొక్క వయసుని బట్టి మనం ఆ Nematodes
ఇవ్వాలి,
గులాబీకి ఇచ్చాము, కనక కనకాంబరాలకు ఇచ్చాము, చామంతికి ఇచ్చాము,
సంబంధించిన ఆ ద్రావణం గాని, కషాయం గాని మనం వాడాలి.
వాడాలి,
అన్ని మొక్కలకు
అదే ఎట్లంటే అట్లా వాడి చిన్న మొక్కలకి ఎక్కువ ఇవ్వటం అలాంటివి చేయకూడదు.
చేయకూడదు అనవసరంగా దండగా.
అది.
అండ్ ఇందులో ఏంటనంటే ఇది ముఖ్యమండి.
అదొకటి చూసుకోవాలి.
మేము అందుకనే ఫస్ట్ మీరు ఫోన్ చేసి నాకు Nematodes ఉందండి మా మొక్కల కంటే, మీరు ఏ పంట, ఏ మొక్క, ఎంత వయసు, భూమి ఎట్లాగుంది అన్నీ అని అడుగుతాం.
అది ముడత వల్ల ఆకు ముడత ప్రాబ్లం
ఓకే. ఆ!
ఇదేంటండి మేము కొనుక్కుంటామంటే అడుగుతారని అంటారు.
ఆ! ఆ!
అడుగుతాం, ఎందుకనంటే ఇవన్నీ కావాలి.
అడుగుతా. అది అడిగినప్పుడే కరెక్ట్.
అప్పుడు చెప్పాక ఓహో మీరు ఎందుకు అడిగింది అని అంటారనమాట.
అది ఆరు వందలు
సో ఈ వీటికి మనం ఇప్పుడు ఇది మూడు రెండు నెలల మొక్క.
ఇంకో వాడతారా? ఈ ట్రీస్ సరిపోలేదు.
ఈ ఫోటో కనుక మనం చూస్తే దీనికి ఏం చెప్తామంటే ఒక లీటరు వంద లీటర్ నీళ్ళల్లో కలిపి దీనికి ఒకటి రెండు లీటర్ల నీళ్లు పోయాలి.
ఫారెస్ట్ నుండి వచ్చింది డైరెక్ట్. మన రైతులు మన తయారు చేసిన రైతులు తీసుకొస్తే మేము డైరెక్ట్ అమ్మేస్తాం.
పోసేటప్పుడు కాండానికి కూడా పట్టుకొని ఉంది. మీరు ఇక్కడ పూర్తిగా గమనించండి,
అవును.
Half half K G
కాండానికి కూడా పట్టుకొని ఉంది తల్లి వేరుకి.
హ్మ్.
అందుకని మనం ఒక పక్కన పోస్తాం అనకూడదు, మొక్కకి ఇలా కాండం చుట్టూ తిరుగుతూ
హ్మ్.
ఇది త్రీ హండ్రెడ్ హాఫ్ కేజీ.
ఇదంతా పోయాలి. పోసేటప్పుడు ఏం చెప్తాము, మన కుండీలో కనుక ముందర రోజు నీళ్లు పెట్టమంటాం,
హ్మ్.
ఇది జాగ్రీ.
రెండో రోజు ఇది పోయమంటాం.
ఓకే. ఆ!
ఎందుకంటామంటే అప్పుడు పైన మట్టి అంతా తడిసి ఉంటుంది కాబట్టి మనం ఇచ్చిన మందు వేరుకు దగ్గరికి వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడే ఎందుకు ఇవ్వకూడదు అని అడుగుతారు. అప్పటికి మరి నిన్న నీళ్లు పోసింది, ఆ
నీళ్ళు పొయ్యాలి.
ఇక్కడ ఈఎస్ఐ హాస్పిటల్ దగ్గర ఉంది
వేర్లన్నీ తాగినాయి కదా, పొట్ట నిండిపోయింది, ఈ మందును తీసుకో.
ఆ!
ఎర్రగడ్డ దగ్గర.
మనం టెర్రస్ గార్డెన్లో ఉన్నప్పుడు కుండీ సైజుని బట్టి మొక్క పెద్దదైతే రెండు మూడు సార్లుగా ఇవ్వాలి.
ఇది హండ్రెడ్ ఎంఎల్ది లీటర్. ఒక రెండు మూడు మొక్కలు ఉన్నాయంటే అది ఇస్తాం. మేడం బయటికి వెళ్ళారు, ఎందుకు
మనం ఇవాళ ఇన్ని తోటలకి ఇచ్చినా ఒక డోస్తోనే సరిపోయిన నైంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్నాయి.
ఫుడ్ తీసుకు మాకు ఇవ్వన్నారా? ఇవ్వండి బిల్లు.
ఆ! ఆ!
అది ముప్పై మూడేళ్ల మామిడి తోట కానీ పదహారేళ్ల ఈ కానీ మన వీడియోల్లో కూడా ఉన్నాయి.
బిల్లు మీది మాది ఒకటే ఉందా? మా బిల్లు ఇవ్వండి.
టెర్రస్ garden వాళ్ళకి అంటే ఈ ఆకుల్లో ఈ కాంబినేషన్ ఆఫ్ ఆకులు,
బిల్లు ఇవ్వలేదు, డబ్బులు ఇవ్వలేదా? సరే వచ్చినాక ఇవ్వమంటాం.
హ్మ్.
లేదంటే ఫుడ్ మొత్తం మాదే కదా.
ఈ ఆకుల్లో గొప్పతనం ఏంటంటే ఈ మందు పనిచేశాక బలానికి మారుతుంది.
హుహు.
హ్మ్.
ఇంకా మీరు ఏ విధమైన ఎరువు వేయక్కర్లేదు.
ఓకే.
అంటే
ఏది ఎరువు వేయక్కర్లేదు అది వాడిన తర్వాత.
వాడిన తర్వాత మీరు మీ ఇంట్లో Compost వాడండి, ఎందుకంటే మనం బయట పడేయకుండా ఉపయోగించుకుంటున్నాం.
హ్మ్. ఆ! వాడుకుంటున్నాం. ఆ!
కానీ మనం పేడెరువు కానీ లేకపోతే దాన్ని మిగతా విధాలుగా చేసి అదంతా కష్టమే, ఇవాళ తేలిక కాదమ్మా.
హ్మ్. అవును. త వర్మి Compost అని తయారు చేయటం, కొనకొచ్చుకోవటం.
ఏ ఇవన్నీ ఇవన్నీ కష్టం.
ఆ!
ఇవన్నీ లేకుండా కూడా ఒక్క గ్రోత్ ఫిట్ని మీరు నెలకు ఒక్కసారి కనుక ఇస్తే మీకేమీ అక్కర్లేదు.
హ్మ్. ఆ! అక్కర్లా. ఆ! ఓకే.
తర్వాత టమాటో వీటన్నిటి మీద మీరు పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే చేస్తే మీ కాయ సైజు పెరుగుతుంది,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కువ రోజులు కూడా పంట ఉంటుంది.
పంట. ఆ!
ఇవాళ మీకు మీకు కావాలి మా దగ్గర మీరు చెప్తే సిటీలో ఎక్కడికైనా మేము ర్యాపిడో ద్వారా పంపిస్తాం.
మీ దగ్గర నుంచి మేము తీసుకోవాలి అంటే ఆహా!
మొదట మీరు ఫోన్ చేసినప్పుడు మా ఫోన్ నెంబర్ ఇస్తాం,
ఆ! ఆ! ఫోన్ నెంబర్ నేను ఇస్తాను. మీరు ఫోన్ చేసి సార్‌కి చెప్తే మీరు ఎలాంటి మొక్కలు ఏంది, ఎలా వాడాలి, ఎలా చేయాలనేది సార్ చెప్తారు.
ఆ చెప్పిన దానికి ఆ దీనికి పంపిస్తాం.
ఆ!
మీరు ఇది వాడాక ఏ విధమైన, నా ఒకటే రిక్వెస్ట్ అందరికీ ఏంటంటే ఏ కెమికల్స్ వాడక్కర్లేదు.
హ్మ్. అక్కర్లేదు. ఏ కెమికల్స్ వాడక్కర్లేదు Nematodes గురించి. ఇదొక్కటి వాడితే చాలు అని చెప్తున్నారు. నేను వాడతాను. వాడిన తర్వాత మీకు చెప్తాను. ఆ, అది నేను వాడతాము. ఏదైనా మా మీద ప్రయోగం చేసుకోవాలి కదా.
అమ్మ ఇవాళ మేము ప్రయోగము అని అంటే ఏమవుతుందంటే, నేను ఒక లక్ష యాభై వేల పది సంవత్సరాల పైన బత్తాయి తోట మొక్కలకి ఇచ్చాను, ఓ లక్ష పైన జామ తోటలకి ఇచ్చాను.
ఆహా! ఆ! అంతేగా.
ఏడు మా యూట్యూబ్ ఛానల్ నాలుగు లాంగ్వేజెస్లో ఉంది, తెలుగు, కన్నడ, హిందీ, గుజరాతీ.
ఆ! హ్మ్. ఆ! నేను చాలా మంది చెప్పారు సార్ దీని గురించి.
ఏడు ఏడు రాష్ట్రాల్లో ఉన్నాం.
ఆ! ఓకే.
అంటే నాకు ఇవాళ మేము పోయిన సంవత్సరం వ్యవసాయ పరంగా
హ్మ్.